ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి రాజకీయాలంటే ఏంటో, రాజకీయాలు ఎలా ఉంటాయో ఇప్పుడిప్పుడే అర్థమవుతున్నట్లు ఆయన మాటల బట్టి మనకు అర్థమవుతుంది. ఎందుకన్నది ఈ వీడియోలో మనకు తెలుస్తుంది. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు తాను ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పీఠికాపురం, అదేనండి పిఠాపురంలో సంక్రాంతి సంబరాలకు సంబంధించిన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. సరే, పీఠికాపురం అని మనం ఎందుకంటున్నామంటే అది ఒక శక్తిపీఠం అంట. కాబట్టి వాళ్ళే ఈరోజు ఆ సంక్రాంతి సంబరాలకు సంబంధించినటువంటి ఫ్లెక్సీలలో, బ్యానర్లలో పీఠికాపురం అని రాసుకున్నారు. అంతేగాని మనమేం దాన్ని కనిపెట్టింది ఏం కాదు. సరే, ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నాడు. ఆయన అక్కడి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎమ్మెల్యేగా, రాష్ట్ర డిప్యూటీ సీఎంగా సంక్రాంతి సంబరాల్లో పాల్గొనడం మంచిదే. ఎందుకని మన తెలుగువారి సాంప్రదాయం, మన తెలుగువారి సంస్కృతికి ప్రతిబింబించే పండగ, ముఖ్యంగా రైతులకు సంబంధించినటువంటి పండగ కాబట్టి చాలా మంచిది ఒక ప్రజాప్రతినిధిగా ఇలాంటి వాటిని ముందుండి నిర్వహించడం అనేది. సరే, అక్కడ పవన్ కళ్యాణ్ గారి పార్టీ పార్టీతో పాటు ఆ స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులు, అధికారులు, ముఖ్యంగా మంత్రులు నాదెండ్ల మనోహరు, కందుల దుర్గేష్, నారాయణ గారు వీళ్ళందరూ కూడా పాల్గొని పండగ గురించి, అక్కడ జరుగుతున్న అభివృద్ధి గురించి అంతా మాట్లాడిండ్రు. బాగానే ఉంది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు కూడా మాట్లాడిండ్రు. ఆయన కూడా పండగ, సం సంస్కృతి, సాంప్రదాయము, తెలుగువారు, తెలుగువారి వంటలు, కోడి పందాలు, పేకాట, జూదాలు, వీటన్నింటి గురించి కూడా మాట్లాడిండు. సరే, అదే మనకేం అభ్యంతరం కూడా లేదు. కానీ పవన్ కళ్యాణ్ గారికి ఎక్కడో రాజకీయం అంటే ఏందో ఇప్పుడు అర్థమవుతున్నట్లు క్లియర్గా ఆయన యొక్క మాటలు బట్టి మనకు అర్థమైంది. ఏమంటున్నాడు పవన్ కళ్యాణ్ గారు? పిఠాపురము ఇంత ప్రసిద్ధి చెందుతుందని నేను అనుకోలేదు. ఎందుకంటే పిఠాపురంలో కొబ్బరి చెట్టు ఊగినా గాలికి, తాటి చెట్టు కొమ్మ కింద పడినా అదో పిఠాపురంలో అలా జరిగింది, పిఠాపురంలో ఇలా జరిగిందని విపరీతంగా ప్రచారం చేస్తున్నారు అనేటువంటి మాట అనడం జరిగింది. అంతటి తాగలేదు. బయట నుంచి ఎవరో వచ్చి ఇక్కడ కులాల మధ్య, వర్గాల మధ్య, మతాల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు, ఇది మంచిది కాదు. కానీ చెట్టు పండ్లు ఉన్నటువంటి చెట్టుకే రాళ్ళు పడతాయి. కాబట్టి మేము ఎంత చేస్తున్నా కూడా మా మీదనే ఈ విధంగా విష ప్రచారం చేస్తున్నారు. చాలామంది మేధావులు, పెద్దలు మాట్లాడాలి. కేవలం పిఠాపురంలో ఏం జరిగినా కూడా మాట్లాడుతుండ్రు, కానీ పులివెందులలో బాబాయినే చంపేసిండ్రు, అది ఎందుకు మాట్లాడరు అనేటువంటి మాట అంటున్నాడు. ఎందుకు మాట్లాడలే? బ్రహ్మాండంగా మాట్లాడిండు. మాట్లాడే కదా, రాజకీయంగా ఉపయోగించుకునే కదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టింది. అయినా కూడా దాని గురించి మాట్లాడకూడదని మాట్లాడకూడదని కూడా కాదు, కానీ ఈ మధ్యకాలంలో సిబిఐ కోర్టే ఒక డైరెక్షన్ ఇచ్చింది. ఏమని? మీరందరూ ఎన్నికల్లో లబ్ధి పొందడానికి ఎన్నికల కోసము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ కేసులో సంబంధం ఉంది కాబట్టి ఆయనను ఆయనతో పాటు ఆయన సతీమణి భారతి గారిని కూడా విచారించాలని కొందరు పిటిషన్లు వేసిండ్రు. కానీ సిబిఐ కోర్టు వాళ్ళ సంబంధం లేదు, వాళ్ళు విచారించాల్సినటువంటి అవసరం లేదనే విధంగా చెప్పింది. అంటే వాళ్ళు విచారించాల్సినటువంటి అవసరమే లేదంటే ఆ కేసులో జగన్మోహన్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డి సతీమణి భారతి గారికి ఏం సంబంధం ఉంది? సరే, ఆయన రాజకీయం కోసం వాడుకున్నారు. కోర్టులు చెప్పినట్టు ఎవరు వినే పరిస్థితుల్లో లేరు. దాదాపుగా కోర్టులు ఏం చెప్పినా మాట్లాడేవాళ్ళు మాట్లాడుతూనే ఉంటారు. ఇప్పుడు కూడా who killed బాబాయ్ గొడ్డలిపోటు అని పెద్ద పెద్దలు మాట్లాడుతుండ్రు. సరే, మాట్లాడుకోండి, ఇంకేముందిలే, జరగాల్సిన నష్టం జరిగిపోయింది, ఇంకా కొత్తగా జరిగే నష్టం ఏముంది? సరే, అంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారికి క్లియర్గా నాకు అర్థమైంది ఏంటంటే, అధికారంలో ఉంటే, ప్రజాప్రతినిధిగా ఉంటే ఏ విధంగా రాజకీయ దాడి జరుగుతుందో, ఏ విధంగా విమర్శలు వస్తాయో అనేది పవన్ కళ్యాణ్కి ఇప్పుడు అర్థమైనట్లుంది. కాకంటే ఇక్కడ అభ్యంతరం ఏంటంటే, బయట నుంచి వచ్చి కొందరు అనేటువంటి మాట అంటున్నారు. బయట నుంచి రావడం ఏంది? ఈ భారతదేశంలో ఉండేటువంటి ఏ వ్యక్తి అయినా ఈ భారతదేశంలో ఏ నియోజకవర్గంలోనైనా ఏ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలపైన లేదు ఆ ప్రాంతంలో ఉండడానికి అవకాశం ఉంది భారత రాజ్యాంగం ప్రకారం. బయట నుంచి వచ్చేది ఏముంది? మీరు ఎక్కడి నుంచి వచ్చిండ్రు? ఏ మీ పిఠాపురమా? మీరేం అక్కడ పుట్టలేదు కదా, అంటే మీకు ఒక ప్రత్యేకత ఉందిలేండి. ఏ ఊరికి పోతే ఆ ఊర్లో పుట్టినా అని చెప్పుకునే సౌలభ్యం ఉంది కాబట్టి మీరు బహుశా ఆ విధంగా ఉన్నారేమో. బయట నుంచి వచ్చేదేముంది? అసలు ఏం జరిగింది పిఠాపురంలో? సరే, అభివృద్ధి అనేది ఇంకా మీరు చెప్పుకుంటా ఉండ్రు, వింటా ఉండ్రు. ఫైనల్గా ఐదేళ్ల తర్వాత చూద్దాం ఎంత అభివృద్ధి జరిగిందో పిఠాపురంలో. ఈ పద్దెనిమిది నెలల కాలంలో బహుశా ఏ కా నియోజకవర్గంలోనూ భారతదేశంలోనే చెప్పాలంటే ఈవెన్ ఉత్తరప్రదేశ్, బీహార్ లాంటి రాష్ట్రాల్లో కూడా జరగలేదు అంత అన్యాయం, అంత దమననీతి అనేది పిఠాపురంలో జరిగినట్లు. ఏం జరిగింది పిఠాపురంలో? కుల బహిష్కరణ జరిగింది. చివరకు పిల్లలు చదువుకునేటువంటి స్కూల్లో కూడా కులం ఆధారంగా, మతం ఆధారంగా పిల్లల్ని హింసించడం జరిగింది. అదెవరో తోటి విద్యార్థులు కూడా కాదు, తోటి విద్యార్థులతో పాటు అక్కడ పనిచేస్తున్న అధ్యాపకులు కూడా. అదేవిధంగా హాస్పిటళ్లలో వైద్యం అందించడానికి కూడా కులము మతం అడ్డం వచ్చింది. ఒక మతానికి సంబంధించినటువంటి ప్రార్థనా మందిరాల పట్ల కూడా వివక్షత అక్కడ కనపడింది. సరే, దాన్ని ఎవరైనా ఉద్దేశపూర్వకంగా చేసిందంటే అక్కడ సమస్య లేకంటే ఎవరు మాట్లాడరు కదా. ఈరోజు రాష్ట్రంలో ఇన్ని నియోజకవర్గాలు ఉన్నాయి, ఏ నియోజకవర్గంలో లేనట్టే పద్దెనిమిది నెలల కాలంలో ఇన్ని రకాలైనటువంటి ఇబ్బందులు పిఠాపురంలో ఎందుకు జరిగినాయి? దానికి మీరు సమాధానం చెప్పాలి కదా. ఎవరో బయట నుంచి వచ్చి మాట్లాడుతుండ్రు, ఇలా మాట్లాడితే కుదరదు, చూస్తూ ఊరుకోము, నేను మనిషిని మాత్రం మెత్త, నా చేతులు వేరా ఉంటాయి. ఇక్కడి నుంచి పోలీసు అధికారులకు, జిల్లా మ్యాజిస్ట్రేట్ గారికి ఆదేశాలు ఇస్తున్నా, ఇలాంటి వాళ్ళ పట్ల ఎటువంటి పరిస్థితులు ఉపేక్షించకూడదని, అవసరమైతే నేను ఇక్కడనే కూర్చొని ఇలాంటి వాళ్ళని ఏరి పారేస్తా అనేటువంటి మాట అంటున్నాడు. అంటే బహుశా ఈ మధ్యకాలంలో పవన్ కళ్యాణ్కు బాగా రాజకీయంగా సెగ తగిలింది. ముఖ్యంగా ఈ పిల్లలకు సంబంధించి కుల వివక్ష కానీ, ఇంతకుముందు ఒక రెండు మూడు గ్రామాల నుంచి వాళ్ళను దళితులను వెలివేయడం కానీ, ఇవన్నీ కూడా బాగా ఎక్స్పోజ్ అయినాయి. ఆ ఎక్స్పోజ్ చేయడంలో ముఖ్యంగా కొందరు యూట్యూబర్లు ప్రముఖ పాత్ర పోషించిండ్రు. సరే, వాళ్ళ పేర్లు మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన ఎప్పుడు నిత్యం లేచిన నుంచి పవన్ కళ్యాణ్ మీద ఎదురుదాడి చేస్తూనే ఉంటాడు. అంటే అతను చేసే దాంట్లో ధర్మయుద్ధం తప్పేం లేదు. ఎందుకంటే ఎన్నికలకు ముందు ఇలా అధికారంలో లేనప్పుడు ఎన్నెన్నో మాటలు మాట్లాడిండ్రు. మరి అధికారంలోకి వచ్చిన తర్వాత అవన్నీ ఆచరించాలి కదా. అందుకే అతను ఒక యూట్యూబర్ బాగా పనిగట్టుకొని ప్రశ్నిస్తూ ఉన్నాడు, మంచిది. అయితే పవన్ కళ్యాణ్ గారు తెలుసుకోవాల్సింది ఏంటంటే, నేను అధికారంలో ఉండా కాబట్టి ఎవరే కానీ పక్క నుంచి వచ్చి ప్రశ్నించకూడదంటే ఎట్లయితుంది? అది కాదు కదా. ఫస్ట్ అది తెలుసుకోండి. ఈ భారతదేశంలోనే ఏ వ్యక్తి అయినా ఏ నియోజకవర్గంలో ఏ ప్రాంతంలో జరుగుతున్న అన్యాయం పైన మాట్లాడే రాజ్యాంగపరమైనటువంటి హక్కు ఉంది. అది not only Pithapuram, any పిర ఏ పురమైనా ఒకటి ఇబ్బంది లేదు. ఇది తెలుసుకోవాలి పవన్ కళ్యాణ్ గారు. ఇంకా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ గత ప్రభుత్వం మంచిగా చేసింటే నేను రాజకీయాల్లోకి వచ్చేవాడిని కాదని ఏదో రకరకాల రోజు మాట్లాడే మాటలే. ఇంకా అభివృద్ధి పరంగా ఏమంటున్నాడు, ఇంకా అది చేసినా ఇది చేసినా సరే ఒక శాసనసభ్యుడిగా, రాష్ట్ర డిప్యూటీ సీఎంగా, ఒక పార్టీ అధ్యక్షునిగా అధికారంలో ఉన్నప్పుడు ఎవరైనా చేసుకుంటారు, అది సహజం. ఈవెన్ మంత్రులుగా ఉన్నటువంటి వ్యక్తులే అభివృద్ధి చేసుకుంటుండ్రు, మంచిదే చేసుకోండి. కాకపోతే ఇక్కడ ఇంకా ఆసక్తికరమైనటువంటి మాట ఏంటంటే, ఇక్కడ ఉన్నటువంటి జనసేన కార్యకర్తలు, నాయకులు, ప్రజలు ఒకటి అర్థం కావట్లేదు మీకు. మీరు అర్థం చేసుకోవాలి, బయట నుంచి ఎవరో వచ్చి కులాల మధ్య, మతాల మధ్య, వర్గాల మధ్య చిచ్చు పెడుతుంటే మీరు ఎందుకు చూస్తూ ఉండరు, ఎదురుదాడి చేయండి అనేటువంటి మాట మాట్లాడుతున్నాడు. అంటే పవన్ కళ్యాణ్ గారి ఉద్దేశం ప్రకారము అక్కడికి వచ్చి అక్కడ సమస్యల మీద ఎవరన్నా ఒక యూట్యూబ్ చేసేవాళ్ళు, మీడియా వాళ్ళు, లేదు సామాజిక బాధ్యత ఉన్నటువంటి వ్యక్తులు మాట్లాడితే వాళ్ళ మీద దాడి చేయమని చెప్తున్నారా? మీకెందుకు భయము? సమస్యలు సాల్వ్ చేయండి. అక్కడ సమస్యలే లేకపోతే ఎవరు పోరు కదా. అక్కడ జరుగుతున్న వివక్షత ఏంది మన కళ్ళకు క్లియర్ కనపడుతుంది కదా. ఇది నిజాలు ఒప్పుకోవాలి పవన్ కళ్యాణ్ గారు. ఇంకా పవన్ కళ్యాణ్ గారు ఏమంటున్నాడు, అందరూ కూడా శారీరక దారుఢ్యం కలిగి ఉండాలి. మనం చూసినాం కదా మన చైనా ఇండియా బార్డర్లో గాల్వాన్ లోయలో ఏం జరిగిందో చూసినాం కదా, అక్కడ శారీరక సౌష్టం ఉండాలి. ఇక్కడ కూడా అందరూ పిఠాపురం నియోజకవర్గంలో ఉండే యువకులందరూ కూడా బాగా శారీరక సౌష్టం కలిగి ఉండే విధంగా కృషి చేసుకోండి. అసలు మిమ్మల్ని చూస్తానే ఇక్కడికి వచ్చే వాళ్ళు చూసి బెదిరిపోవాలి, పారిపోవాలి. దానికోసం నా వంతు నేను కృషి చేస్తా, ఇక్కడ మార్షల్ ఆర్ట్స్కు సంబంధించినటువంటి ఒక అకాడమీని పెడతా అనేటువంటి మాట పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు. అంటే పవన్ కళ్యాణ్ గారి యొక్క మాటల బట్టి నేను అర్థం చేసుకున్నది ఏంది, ఇక పిఠాపురంలో ఏ సమస్యలున్నా ఏ ఇబ్బందులున్నా ఎవరు మాట్లాడొద్దు, అలా మాట్లాడే వాళ్ళను భయపెట్టండి. ఎవడన్నా ఇక్కడికి వచ్చి ఇక్కడ జరిగే అన్యాయాలను అక్రమాలను సమాజానికి చూపించే ప్రయత్నం చేస్తే మీరందరూ బాగా ఒళ్ళు పెంచుకొని, అదే ఆయన అన్నట్టు మార్షల్ ఆర్ట్స్ నేర్చుకొని నా కోసం నిలబడి ఇక్కడ ఎవరికి రాకుండా చూసుకోండి. ఒకవేళ వచ్చిన ఎవడన్నా చేతలకు ఉండే గీతలు అరగదీయండి అన్న విధంగా మనకు అర్థమవుతుంది. అయినా కూడా ఒకటి సంతోషమే, పవన్ కళ్యాణ్ గారికి రాజకీయం ఏంటంటే అర్థమవుతుంది. నోటికి ఏదొచ్చేది మాట్లాడడం కాదండి, అధికారంలో ఉన్నప్పుడు తెలుస్తుంది. కాకపోతే మనం అధికారంలో ఉన్నాం ఎవరు మాట్లాడకూడదంటే గతంలో మనం ఏం మాట్లాడినాం? ఇదే సమావేశంలో పవన్ కళ్యాణ్ ఇంకొక మాట కూడా అన్నాడు, మేము ఏది చేసినా ప్రజాస్వామ్యబద్ధంగా చేస్తాం, శాంతియుతంగా చేస్తాం, వ్యవస్థలకు లోబడే చేస్తాం, చట్టానికి లోబడే చేస్తామంటున్నాడు. ఇప్పుడు అంటున్నావు గెలిచినావు కాబట్టి, కానీ అధికారంలో లేనప్పుడు ఏం మాట్లాడినరు ఇవి కూడా చూసుకోవాలి కదా. ఇంకా అంటూనే ఇంకా ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యం అని అని కూర్చుంటే కొన్ని సందర్భాలు పని కాదు, గట్టిగా ఉండాలి అనేటువంటి మాట. అంటే ఆయన ఇంతకుముందు ఎట్లా మాట్లాడుతున్నాడో ఆ విధంగా మాట్లాడుతూ, నాకైనా భయం లేదు, నేను అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా ఎప్పుడు ఇలానే మాట్లాడతాను అనేటువంటి మాట అంటున్నాడు. అది నిజమే, అందరూ తెలుసు కదా. మీకు అధికారంతో పని లేదు, ఒక స్టేజ్ దొరకాలి, జనాలు కనపడాలి, ఇంకేమైనా మాట్లాడేస్తారు, అది అందరికీ తెలుసు. పోనీలే, అదే నిజం ఒప్పుకున్నాడు, సంతోషం. ఇలా పవన్ కళ్యాణ్ గారు కనీసం పండగ పూటన్నా పండగ సంబంధించింది పూర్తి స్థాయిలో మాట్లాడకుండా, అంటే మాట్లాడిండ్రు కానీ పూర్తిగా అదే మాట్లాడుకోవాలి కదా. ఈ రాజకీయాల గురించి ఎందుకు? ఆ కులాలు మతాలు మార్గాలు ఇవన్నీ ఉంటాయి, ప్రతి నియోజకవర్గంలో ఉంటాయి, ప్రతి రాష్ట్రంలో ఉంటాయి. అవి ఉండకుండా చూసుకోవాల్సిన బాధ్యత స్థానిక ప్రజాప్రతినిధిగా మీ మీద ఉంటుంది. అంతేగాని పండగ పూట కూడా మీరు పబ్లిసిటీ కోసమో లేదా ఫ్రస్ట్రేట్ అవుతూ మీ కార్యకర్తలను రెచ్చగొట్టాలంటే అధికారంలో ఉన్నప్పుడు అధికార పార్టీ కార్యకర్తలు రెచ్చిపోతే ఫలితాలు ఏ విధంగా ఉంటాయో మనకు తెలుసు. అందరికంటే పవన్ కళ్యాణ్ ఇంకా బాగా తెలుసు. ఇది పవన్ కళ్యాణ్ గారు పీఠికాపురంలో ఈరోజు మాట్లాడినటువంటి మాటల యొక్క సారాంశం.